ఇంట్లో సడన్గా అప్పుడప్పుడు పిండ్లు అయిపోతూ ఉంటాయి. నా మాట విని ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. 5 నిమిషాల్లో మీకు బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ రెడీ అయిపోతుంది. మాధురినండి, welcome to crazy recipes. ముందుగా ఈ రెసిపీ చేసుకోవటానికి వెడల్పాటి బౌల్ని తీసుకుందాము. దీంట్లోకి ఇక్కడ నేను ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. ఏదైతే కప్పుతో రవ్వను తీసుకుంటారో సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకుందాము. లైట్గా పులిసిన పెరుగు అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఉండలు లేకుండా రవ్వలోకి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల రవ్వ అంతా కూడా పెరుగుని బాగా పీల్చుకుంటుంది. అలాగే అవసరమైన మేరకు కొంచెం నీళ్ళను కూడా వేసుకోవాలి. పిండిని ఇలాగా దోసల పిండి మాదిరిగా కలుపుకొని మనం ఓ పక్కన పెట్టుకుందాము. అరగంట సేపు అయినా ఖచ్చితంగా పిండి నానాలండి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కానీ మీకు ప్రాసెస్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుందని ముందు పిండి ప్రాసెస్ చూపించేస్తున్నాను. మనకు అరగంట నానిన తర్వాత రవ్వ అంతా కూడా పెరుగుని పీల్చుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ అవసరమైన మేరకు నీళ్ళను పోసుకుందాము. అలాగే రెసిపీ మొత్తానికి సరిపడా ఉప్పుని, సోడా ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అర స్పూను ఉప్పుని, అలాగే 2 చిటికెళ్ల సోడా ఉప్పుని కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇంకొకసారి బాగా కలిసేలాగా కలుపుకొని పిండిని పక్కన పెట్టుకుందాము. పిండి కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మనకి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం లోపలికి బంగాళదుంప స్టఫింగ్ని చేసేసుకుందాము. దీనికి ఏం పేరు పెడితే బాగుంటుందో మీరు చెప్పండి. మేమైతే మసాలా దోశ బైట్స్ అంటాము. వెడల్పాటి బాండీలోకి 2 స్పూన్ల నూనెను వేడి చేసుకున్నాక ఆవాలు, జీలకర్రని మాత్రమే వేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని అలాగే 2 పచ్చిమిరపకాయల్ని సన్నగా తరుక్కొని వేసుకుందాము. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఉల్లిపాయలు తొందరగా మగ్గటానికి ఇక్కడ నేను ఒక అర స్పూను ఉప్పును వేస్తున్నాను. ఆల్రెడీ మనం పిండిలో ఉప్పు వేసుకుంటున్నాము, మళ్ళీ దీంట్లో కూడా ఉప్పు వేసుకుంటున్నాం కాబట్టి బ్యాలెన్స్డ్గా వేసుకోవాలి. చిటికెడు పసుపును కూడా వేద్దాము. 2 రెమ్మల కరివేపాకును వేసి ఇంకొకసారి అంతా కలిసేలాగా కలుపుకొని లైట్గా వేగితే సరిపోతుంది. దీంట్లోకి 2 బంగాళదుంపల్ని నేను ముందుగానే ఉడకపెట్టి దాని మీద ఉన్న చెక్కు తీసేశాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంత మెత్తగా ఉడకాలి. అంటే మనం మసాలా దోశకి లోపల స్టఫింగ్ని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఇలాగ మొత్తం ఒత్తేసిన తర్వాత ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుతూ 2 నిమిషాల పాటు వేగేలాగా చూద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఓ పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న పిండి, కర్రీ రెండు కూడా రెడీ అయిపోయినాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా చిన్న చిన్న సైజు గోళీల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా ఒకటేసారి ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం పొంగనాలు వేసుకున్నప్పుడు ఈజీగా అయిపోతుంది. స్టవ్ మీద ఇలాంటి గుంత పునుగుల ప్లేట్ని పెట్టేసుకోండి. అన్నిట్లోకి నూనెని ఈక్వల్గా అంటే ఒక 2 బొట్లు నూనెతో వేసేసుకోవాలి. నూనె కాగేలాగా చూసుకోండి. నేను మొదటి పొంగనం వేసినట్టు పొంగనం మొత్తం వేయకూడదు. ఇలాగా గుంతకి సొగానికన్నా కొంచెం తక్కువే వేసుకోండి. మళ్ళీ మనం మసాలా స్టఫింగ్ పెట్టుకోవాలి కదా, దానికి సరిపోతుంది. అన్ని గుంతల్లో కూడా ఇలానే పిండిని సొగం వరకు కన్నా తక్కువ ఫిల్ చేసుకుందాము.
ముందుగా మనం చిన్న చిన్న ఉండల్ని తయారు చేసుకున్నాం కదా, ఈ ఉండల్ని ఈ పొంగనం మీద ఇలాగా మనం ప్లేస్ చేసేయటమే. అన్ని ఉండల్ని కూడా ఒకేసారి ఇలా పెట్టేసుకుందాము. ఇప్పుడు దీని మీదకి మళ్ళీ మనం పిండితోటి కవర్ చేయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మొత్తం పిండిని కవర్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ మనం పైనుంచి ఆయిల్ని ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని కంపల్సరీ దీని మీద మూత పెట్టి మనం ఆవిరికి మగ్గేలాగా చూసుకోవాలి. చాలామంది బ్యాచిలర్స్ ఉంటారు, కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు ఉంటారు. మసాలా దోశలు చేయటం అంటే చాలా పెద్ద ప్రాసెస్గా ఉంటుంది కదా, పిండి రుబ్బుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, మనం నెక్స్ట్ 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసేసుకోవటమే. అన్నిటినీ కూడా ఇలాగే టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బాగా కాలేలాగా చూసుకోవాలండి. రెండో వైపు కూడా పిండి పచ్చి వాసన అంతా కూడా పోయేదాకా, పైన ఎలా అయితే కాలిందో కింద కూడా ఆ విధంగానే కాలాలి. దీంట్లోకి స్పెషల్గా చట్నీలు కూడా అవసరం లేదండి. వేడి వేడిగా ఇలా సర్వ్ చేసుకుంటే చాలు. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతూ ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. లోపల బయట అంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. అన్నట్టు ఇంతవరకు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలన్నీ పెడుతూ ఉంటా.